అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అల్ బఖర 135వ వివరణ 16వ రుకు. రెండవ విషయం ఏమిటంటే, హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ఒక్క అల్లాహ తప్ప మరెవ్వరి ఆరాధన, పవిత్రత, విధేయత, దాస్యాలను అంగీకరించేవారు కాదనడానికి స్వయాన యూదులు, క్రైస్తవుల పవిత్ర గ్రంథాలే సాక్ష్యం పలుకుతాయి. దైవత్వపు గుణగణాల్లో, ప్రత్యేకతల్లో అల్లాహతో పాటు ఇతరుల్ని సహవర్తులుగా భావించరాదన్నదే ఆయన జీవిత ధ్యేయం. అందువల్ల తేలిందేమిటంటే ఈదుత్వమైన క్రైస్తవమైన మహానీయ ఇబ్రాహీం అలైహిస్సలాం అనుసరించిన రుజుమార్గానికి విముఖమయ్యాయి. కారణం, ఈ రెంటిలోనూ షిర్కే, బహుదైవోపాసన సమిశ్రమమైపోవడం. ప్రవక్తల మధ్య విచక్షణ పాటించకపోవడం అంటే ఫలానా ప్రవక్త ధర్మమైన వారు, ఫలానా ప్రవక్త ధర్మమైన వారు కారు అంటూ, లేదా ఫలానా ప్రవక్తను విశ్వసిస్తాము, ఫలానా ప్రవక్తను విశ్వసించము అంటూ వారి మధ్య మేము తారతమ్యాన్ని పాటించము అని భావం. దైవం తరపున ఎందరు ప్రవక్తలు వచ్చినా వారందరూ ఒకే సత్యం, ఒకే రుజుమార్గం వైపునకు పిలుపునివ్వడానికి వచ్చారన్న విషయం స్పష్టమే. అలాంటప్పుడు వాస్తవంలో సత్యప్రియుడైన వ్యక్తి ప్రవక్తలందరినీ ధర్మమైన వారుగా అంగీకరించడం తప్ప గత్యంతరం లేదు. ఒక ప్రవక్తను నమ్మి మరొకరిని తిరస్కరించేవారు వాస్తవానికి తాము నమ్మే ప్రవక్తను కూడా అనుసరించేవారు కారు. ఎందుకంటే వారు నిజానికి మహానీయులు మూసా, ఈసా అలైహిస్సలాం లేక ఏ ఇతర ప్రవక్త అయినా సరే అందజేసిన విశ్వజనీనమైన రుజుమార్గాన్ని గ్రహించలేకపోయారు. వారు కేవలం తమ తండ్రి తాతల అనుకరణలో ఒక ప్రవక్తను నమ్ముతున్నారు. వారి అసలు మతం, జాతి, దురభిమానం, తాత ముత్తాతల అంధానుకరణ మాత్రమే. అది ఏ ప్రవక్త అనుసరణ కాదు. ఈ ఆయత్ని రెండు విధాలుగా అనువదించవచ్చు. ఒకటి, మేము దైవం వన్నెను స్వీకరించాము అని. రెండు, అల్లాహ వన్నెను స్వీకరించండి అని. క్రైస్తవం ఆవిర్భావానికి పూర్వం యూదులు ఆచారంగా తమ మతంలోకి ప్రవేశించే వ్యక్తికి స్నానం చేయించేవారు. ఈ స్నానం వల్ల అతని పాపాల ప్రక్షాళన జరిగినట్లు వారు భావించేవారు. అంటే అతను జీవితపు కొత్త రంగును పులుముకున్నాడన్నమాట. దీన్నే తరువాత క్రైస్తవులు అవలంబించసాగారు. పారిభాషికంగా దాన్ని వారు బాప్తిస్మం, ఇస్తఫాక్ అని పేరు పెట్టుకున్నారు. ఈ బాప్తిస్మం కేవలం వారి మతంలో ప్రవేశించిన వారికి మాత్రమే కాదు, పసిపిల్లలకు కూడా ఇవ్వడం జరిగేది. దాని ప్రస్తావనే దాన్ని ప్రస్తావించే దివ్య ఖురాన్ అంటుంది, లాంఛనప్రాయమైన ఈ బాప్తిస్మంలో ఏముందని. దైవం వన్నెను స్వీకరించండి, అది నీటి ద్వారా ఎక్కదు, దైవదాస్య విధానాన్ని అవలంబించడం ద్వారా ప్రాప్తమవుతుంది. అంటే ఇదే కదా మేము చెప్పేది, అల్లాహ్ ఒక్కడే మన అందరికీ ప్రభువని, ఆయన ఆజ్ఞాపాలనే జరగాలని. మీరు మాతో వివాదానికి దిగడానికి ఇది కూడా ఒక విషయమేనా? వివాదం ఆడాలన్న అవకాశం ఏదైనా ఉంటే అది మాకే ఉంది, మీకు కాదు. ఎందుకంటే అల్లాహతో పాటు ఇతరుల్ని విధేయతకు అర్హులుగా భావిస్తున్నది మీరే, మేము కాదు. అతహజ్జునానా ఫిల్లాహి అన్న పదాలకు మరో అనువాదం ఇలా కూడా సాధ్యమే. మీరు మాతో వాదులాడటం దైవ మార్గంలోనేనా? అలా అయిన పక్షంలో ఈ ప్రశ్నకు భావం నిజంగానే మీ వివాదం స్వయోత్కర్షతో కూడుకున్నది, కాకపోతే దైవం కొరకే అయితే దీన్ని చాలా సులువుగా పరిష్కరించుకోవచ్చు అని వస్తుంది. అంటే మీరు మీ చేతలకు బాధ్యులు, మేము మా చేతలకు బాధ్యులము. మీరు ఒకవేళ మీ దైవదాస్యాన్ని విభజించుకొని అల్లాహతో పాటు ఇతరుల్ని దైవత్వంలో సహవర్తులుగా నిర్ణయించి వారిని పూజిస్తూ వారి విధేయతను పాటిస్తూ ఉంటే మీకు అలా చేసే స్వేచ్ఛ ఉంది. దీని ఫలితాన్ని స్వయంగా మీరే చూసుకుంటారు. మేము బలవంతంగా దీని నుండి మిమ్మల్ని వారించగోరడం లేదు. కానీ మేము మా దైవ దాస్యాన్ని, విధేయత భావాన్ని, ఆరాధనా భావాన్ని పూర్తిగా అల్లాహ కొరకే ప్రత్యేకించుకున్నాము. మాకు ఇలా చేసే అధికారం ఉందని మీరును అంగీకరించారంటే అర్థం లేని ఈ వివాదం దానంతటా అదే సమసిపోతుంది. ఇక్కడ యూదులు, క్రైస్తవుల పామర జనాన్ని సంబోధించడం జరిగింది. వారు నిజంగానే మహా ఆదరణీయులైన ఈ ప్రవక్తలందరూ యూదులో క్రైస్తవులో ఉంటారని నమ్మేవారు. ఈ సంబోధన వారి పండితులకు సంబంధించింది. యూదుత్వం, క్రైస్తవం నేడున్న వాటి ప్రత్యేకతలతో పాటు చాలా కాలం తర్వాత ఉద్భవించాయన్న యథార్థం స్వయంగా వారికి తెలియనిది కాదు. అయినప్పటికీ వారు సత్యం అన్నది తమ వర్గాల్లోనే పరిమితమై ఉందని భావించేవారు. ఇంకా ప్రవక్తల అనంతరం బహుకాలం తర్వాత వారి ధర్మవేత్తలు, యోగులు, తార్కికులు రూపొందించిన విశ్వాసాలు, విధానాలు, అన్వయాత్మకమైన నియమాలు, నిబంధనల అనుసరణలోనే మానవ సాఫల్యం, మోక్షాలు ఇమిడి ఉన్నాయన్న అపోహలకు ప్రజల్ని గురి చేసేవారు. ఈ పండితుల్ని అలాగైతే మహానీయులు ఇబ్రాహీం, ఇస్హాక్, యాకూబ్ తదితర ప్రవక్తలు అలైహిస్సలాంలు మీ ఈ వర్గాల్లో దేనికి చెందినవారు అని ప్రశ్నించినప్పుడు వారు సమాధానం ఇవ్వకుండా దాటవేసేవారు. ఎందుకంటే ఈ మహానీయులు మా వర్గానికి చెందినవారే అని చెప్పే సాహసమైతే వారికి తమ విద్యాజ్ఞానాల వల్ల కలిగేది కాదు. కానీ ఒకవేళ వారు స్పష్టంగా ఈ ప్రవక్తలు యూదులు కారు, క్రైస్తవులు కారని ఒప్పుకున్నట్లయితే వారి వాదన అంతా కుప్పకూలిపోయేది.